Hi hello viewers, welcome back to the my channel village pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా anniversary ఫ్రెండ్స్, అందువల్ల నేనైతే పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి ఇంకా నమాజ్ చదువుకొని ఖురాన్ చదువుకొని మా హస్బెండ్కి అయితే వీడియో కాల్ చేసి విషెస్ అయితే చెప్పేశాను. చెప్పేసిన తర్వాత ఇంకా సింపుల్గా ఈ sweet అయితే చేసేద్దాము ఈరోజు, ఇంకా బాబు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తింటారని payasam అయితే చేస్తూ ఉన్నాను. సో సింపుల్గా ఇంకా ఈ payasam తో ఫినిష్ చేస్తాను. ఫస్ట్ అయితే పాలనైతే బాగా మరిగించుకున్నాను ఫ్రెండ్స్. మరిగించి ఫ్యాన్ కింద అయితే తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా payasam కోసం నెయ్యి అయితే కావాలి ఫస్ట్. ఆ నెయ్యిని అయితే స్టవ్ వెలిగించి చిన్న డబ్బర అయితే పెట్టుకొని దాంట్లో నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ద్రాక్ష ముంత మామిడి పప్పు రెండు ఉంటాయి కదా, అవి ఒకదాని తర్వాత ఒకటైతే మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో నేను చేసే payasam అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ చూడండి ముంత మామిడి పప్పు అయితే వేసేసాను. సో మీరు ఎలా చేస్తారో కూడా payasam కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుంది. సో మా ఇంట్లో అందరికీ కూడా ఇష్టము, మా హస్బెండ్కి కూడా. ఇంకా celebrations అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే మా వారు ఖత్తర్లో ఉన్నారు కదా. సో celebrations అయితే ఏం లేవు. ఇంకా ఈ నమాజ్ చదువుకొని ఖురాన్ చదువుకొని ఇంకా payasam అయితే రెడీ చేసి మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఇచ్చేసాను. అంతే ఫ్రెండ్స్, ఈ ఇయర్ anniversary celebrations అయితే payasam తో ఫినిష్. ఇంకా ఇక్కడైతే చూడండి కాజు ముంత మామిడి పప్పు మొత్తం అయితే ఇంకా ఫ్రై చేసేసాను. సేమ్యాలు కూడా కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసేసాను. ఇంకొక డబర్లో అయితే వాటర్ వేసుకొని మరిగించుకొని దాంట్లో మూడు యాలకులు అయితే వేసేసాను తుంచి. వేసేసిన తర్వాత ఆ వాటర్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ సేమ్యాలను అయితే వేసేసి బాగా ఉడకనివ్వాలి. బాగా మెత్తగా సేమ్యాలు ఉడికిన తర్వాత మనం షుగర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి మా బాబు నేను చక్కెర వేయడానికి తీస్తే ఫస్ట్ వాడైతే చక్కెర నోట్లో వేసుకునేసాడు. ఇంకా నేనైతే ఆ సేమియా payasam కి సరిపడా షుగర్ అయితే వేసేసాను. వేసేసి కాసేపు అయితే తిప్పేసిన తర్వాత సేమియాలో ఉడికింది. ఇంకా షుగర్ అంతా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇంకా ద్రాక్ష ముంత మామిడి పప్పును కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఫ్యాన్ కిందకైతే తీసుకొచ్చేయాలి. ఆల్రెడీ నేనైతే పాలు వేడి చేసేసి పొంగొచ్చిన తర్వాత ఇంకా ఫ్యాన్ కిందకైతే తీసుకొచ్చి పెట్టేశాను. బాగా చల్లారిపోయాయి పాలు. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా సేమియాలు అయితే లైట్గా కొంచెం చల్లబడిన తర్వాత మనం పాలనైతే ఫస్ట్ కొంచెం అయితే వేసుకోవాలి. కొంచెం వేసుకొని ఒక టూ మినిట్స్ అలా చూసి మిగతా పాలను అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పాలు ఇరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇరిగిపోతే మళ్ళీ payasam అయితే చూడడానికి బాగోదు, తినడానికి కూడా. అందుకోసం చిన్నగా కొంచెం అయితే payasam లో పాలు వేసుకొని టూ మినిట్స్ చూసిన తర్వాత ఇంకా మిగతా పాలు అయితే నేను వేసేసాను.
సో ఎప్పుడు నేను ఇదే విధంగా చేస్తాను. payasam అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సో సూపర్ సూపర్ payasam అన్నమాట. ట్రై చేసి మీరైతే నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది అనేది. ఇంకా నేను చేసే payasam అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇదే విధంగా ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను. నేను చేసి నేను చూసి నేర్చుకుంది కూడా యూట్యూబ్లోనే ఫ్రెండ్స్. ఇంకా యూట్యూబ్లో చూసి నేర్చుకొని అండ్ నేను చేసి కూడా యూట్యూబ్లో వంటలు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా అందరికైతే ఇచ్చేసి వద్దాము అని బౌల్స్ అయితే తీసుకొచ్చాను. బయట అవ్వ వాళ్ళు ఇంకా అత్తమ్మ వాళ్ళు అందరు కూర్చొని ఉన్నారు. అవ్వ తాత నాన్న అందరూ అయితే ఉన్నారు. సో వాళ్ళందరికైతే ఇద్దామని బౌల్స్లో అయితే వేసుకుంటా ఉన్నాను payasam. సో ఇదైతే మా సిక్స్త్ anniversary ఫ్రెండ్స్. సో సింపుల్గా payasam తో అయితే ఇలా జరిగిందన్నమాట. ఇంకా స్టీల్ బౌల్లో అయితే మా బాబుకు వేస్తూ ఉన్నాను. బాబు తింటాను వేసి అంటే ఇంకా స్టీల్ బౌల్లో అయితే వేసిస్తూ ఉన్నాను. గ్లాస్ది అయితే ఎక్కడన్నా చేయిలో స్లిప్ అయ్యి కింద పడి పగిలిపోతుందని ఇంకా స్టీల్ దాంట్లో అయితే వేసి ఇచ్చేసాను బాబుకి. మా తమ్ముడు కూడా వేసి ఇమ్మంటే ఇంకా నిద్ర అయితే లేసాడు, వాడికి కూడా వేసి ఇచ్చేసాను payasam. అందరూ అయితే ఇంకా తింటూ ఉన్నారు ఫ్రెండ్స్. మా బాబు మా తమ్ముడు ఇద్దరైతే తింటూ ఉన్నారు. ఇంకా నేనైతే తీసుకెళ్ళి మా పెద్దత్తమ్మ ఇంకొక అత్తమ్మ ఇద్దరు అయితే మంచం మీద కూర్చొని ఉంటే వాళ్ళిద్దరికైతే ఇచ్చేసాను. సో ఏంటి స్పెషల్ అంటే నా మ్యారేజ్ anniversary అంటే, సో మా అత్తమ్మ అయితే విష్ చేశారు హ్యాపీ marriage day అని. ఇంకా thanks అయితే చెప్పేసి payasam అయితే ఇచ్చేసాను. ఇంకా పక్కన మా అవ్వ కూడా మంచం వేసుకొని కూర్చొని ఉన్నారు. మా అవ్వకు కూడా ఇంకా payasam అయితే ఇచ్చేసాను. ఇంకా బయట అయితే ఇంకా తాత మా నాన్న ఇద్దరు అయితే కూర్చో ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళకు కూడా తెచ్చి ఇంకా payasam అయితే ఇచ్చేసాను. అందరూ అయితే payasam అయితే తింటూ ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే తినలేదు, నాకైతే తినాలనిపించలేదు. payasam చేస్తాను కానీ నాకైతే తినాలని అస్సలు ఉండదు. సో మళ్ళీ ఎప్పటికో ఇంట్రెస్ట్ వస్తే తింటాను. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.